శుభమస్తు. శ్రీరామ జయం. మహాలయ అమావాస్య ఈనాటి ప్రత్యేకం. అలాగే ఈరోజు ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది, సూర్యగ్రహణం. ఈ సూర్యగ్రహణం మన దేశానికి, భారతదేశానికి కనిపించదు కనుక పాటించే అవసరం లేదు. సూర్యగ్రహణం ఈరోజు రాత్రి 11:39 ప్రారంభమై 3:29 వరకు సుదీర్ఘంగా విస్తరించిన ఈ గ్రహణ సమయం సింహరాశి అలాగే కన్యారాశి ఈ రెండు రాశులలో ఉత్తరా నక్షత్రం ఈ క్రమంలో సంభవిస్తోంది. 85% సూర్యబింబాన్ని చంద్రుడు పూర్తి చేయడంతో ఈ గ్రహణం సుదీర్ఘంగా 4 గంటలకు పైగా కొనసాగుతుంది. కానీ ఈ గ్రహణం ఆసియా దేశాలలో భారతదేశం, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఇతర వైపున ఉండే దేశాలకు కనిపించదు కనుక మనం పాటించే అవసరం లేదు. అమెరికా ప్రజలకు కూడా ఈ గ్రహణం కనిపించదు. ఆఫ్రికా అలాగే ఆస్ట్రేలియా, కెనడాలోని కొన్ని ప్రాంతాలకు ఇతర దేశాలకు కనిపించే పక్షంలో ఆ దేశాల వారు మాత్రమే కనిపిస్తేనే పాటించాలి. ఇది గ్రహణానికి ఉన్న మొట్టమొదటి ప్రాథమిక నియమం, కనిపిస్తేనే పాటించాలి. మహాలయ అమావాస్య ఈనాటి ప్రత్యేకతతో కూడుకున్న అంశం కనుక పెద్దలకు బియ్యం ఇవ్వడం పితరమాస అన్న పేరిట విధిగా గతించిన పితరులను ఈరోజు తలచుకోవాలి. కాలామృతం 7వ బిందువు అనే ధర్మశాస్త్ర గ్రంథంలో చెప్పబడ్డ ప్రకారంగా 96 రోజులలో గతించిన పితరులను తలుచుకోవాలి. కనీసంలో కనీసంగా అమావాస్యలు, వ్యతిపాతలు, కనీసంలో కనీసంగా ఇంకా పితృపక్షాలు 16 రోజులు. ఈ 16 రోజుల్లో ఇంకా అమావాస్య నాడైనా భాద్రపద బహుళ అమావాస్య పెద్దల అమావాస్య, మహాన్ అత్యంతికో లయో యత్ర ఆలయం మహాలయం అని పేరు. ఆలయం అంటే దేవుడు ఉండే చోటు. ఇది పితరులకు సంబంధించిన ఆలయంతో సమానమైనటువంటి ప్రత్యేకత కలిగినటువంటి రోజు. ఈరోజు తప్పనిసరిగా పితరులను తలుచుకొని శ్రాద్ధ ప్రక్రియలు పాటించాలి, తర్పణాలు వదలాలి, దానాలు చేయాలి, ఆమశ్రాద్ధం అనే పేరిట బియ్యం ఇవ్వాలి. శ్రాద్ధం పెట్టడం 4 విధాలు. శ్రద్ధయా దీయతే శ్రాద్ధం, శ్రద్ధతో చేసేది అని అర్థం. బ్రాహ్మణులను పిలిచి భోజనాలు పెట్టడం, పిండ ప్రదానాలు చేయడం, తర్పణం వదలడం, మౌనంగా ఉపవాస వ్రతం పాటిస్తూ అర్ధరాత్రి వరకు మేలుకొని ఉండి అర్ధరాత్రి దక్షిణం వైపున తిరిగి రోదనం చేసి ఏడ్చి గతించిన ఆ పితరులను తలుచుకోవడం చేసిన ఈ 4 విధాలుగా చేసేది శ్రాద్ధమే అవుతుంది. ఇందులో తండ్రి, తాత, ముత్తాత, తల్లి, నానమ్మ వాళ్ళ అత్తగారు, అనంతరం తల్లి వైపున ఉండే తల్లి తల్లి వారి అత్తగారు వారి అత్తగారు, తల్లి తండ్రి వారి తండ్రి వారి తండ్రి, ఇలా 12 మంది ఒక వర్గం. అనంతరం ఆత్మపత్ని ఇల్లాలు, ఆ తదుపరి తండ్రి అన్నదమ్ములు, తండ్రి అక్క చెల్లెండ్లు, స్వంత సోదరి, స్వంత సోదరులు, అనంతరం తల్లి సోదరి వారి భర్త, ఇలా సమస్త బంధుగణాలు. చివరలో ఆచార్యం, తండ్రి పేరే మళ్ళీ చెప్పాలి, గురుం తండ్రి పేరే మళ్ళీ చెప్పాలి. వెరసి 24 వర్గాలలో కనీసంలో కనీసంగా 18 వర్గాలలోనైనా గతించిన పితరులను తలుచుకోవలసిన రోజు మహాలయం. మనకు సంబంధించి పితరమాస ప్రధానం, ఇది పాటించాలి. గ్రహణం మనకు కనపడదు, పాటించే అవసరం లేదు. శాస్త్రబద్ధంగా ఈ పితరమాస గడుపుతూ పెద్దలందరికీ ఉత్తమ లోకాలు కలగాలి అని కోరుకుందాం. అమ్మ అనుగ్రహంతో నవరాత్రి ఉత్సవాలను ప్రారంభం చేసుకుంటూ మళ్ళీ రేపు కలుసుకుందాం. శ్రీరామ జయం.